ఉత్తరప్రదేశ్లోని హాథ్రస్లో అమానుష ఘటన చోటు చేసుకుంది. విద్యాబుద్ధులు నేర్పించాల్సిన ఓ పాఠశాల యాజమాన్యం మూఢనమ్మకాలను విశ్వసించి ఓ విద్యార్థిని బలి తీసుకుంది. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు పోలీసులు పాఠశాల డైరెక్టర్, ప్రిన్సిపల్ సహా మరో ఇద్దరు ఉపాధ్యాయులను అదుపులోకి తీసుకుని విచారించగా ఈ దుశ్చర్య వెలుగులోకి వచ్చింది.
ఉత్తరప్రదేశ్ హాథ్రాస్లో పాఠశాల అభివృద్ధి కోసం దాని యాజమాన్యం రెండేళ్ల బాలుడిని క్షుద్రపూజల పేరుతో హతమార్చింది. డిఎల్ పబ్లిక్ స్కూల్లో రెండో తరగతి చదువుతున్న పదకొండేళ్ల కృతార్థ అనే చిన్నారిని హాస్టల్ నుంచి సెప్టెంబర్ ఇరవై మూడున పాఠశాల యజమాని జశోధన్ సింగ్, ఉపాధ్యాయులు రాంప్రకాష్ సోలంకి, దినేష్ బాఘెల్లు అపహరించినట్లు పోలీసు వర్గాలు తెలిపాయి. తాంత్రిక విద్యను నమ్మే జశోధన్ సింగ్ తన కుటుంబ భవిష్యత్తు, పాఠశాల అభివృద్ధి కోసం ఆ బాలుడిని బలివ్వాలని భావించాడు. పాఠశాల సమీపంలో బలికి ఏర్పాట్లు చేసుకున్నాడు. హాస్టల్ నుంచి తీసుకెళ్తున్న క్రమంలో బాలుడు భయంతో కేకలు వేయగా నిందితులు కనికరం లేకుండా ఆ చిన్నారిని గొంతు నులిమి చంపినట్లు పోస్టుమార్టం నివేదిక ఆధారంగా పోలీసు వర్గాలు వెల్లడించాయి. అనంతరం విద్యార్థి తండ్రి కిషన్ కుష్వాహకు ఫోన్ చేసి కృతార్థ్ అనారోగ్యానికి గురైనట్లు తెలిపారు. తల్లిదండ్రులు పాఠశాలకు రాగా చిన్నారిని కారులో ఆసుపత్రికి తరలిస్తున్నట్లు పాఠశాల యాజమాన్యం తెలిపింది. కారును వెంబడించి మధ్యలో అడ్డుకోగానే తమను చూసి అందులో ఉన్న పాఠశాల డైరెక్టర్ మృతదేహాన్ని వదిలి పారిపోయినట్లు తల్లిదండ్రులు తెలిపారు. బాలుడి మృతికి పాఠశాల డైరెక్టర్తో పాటు మరో నలుగురు వ్యక్తులు కారణమని బాధిత కుటుంబం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కేసు విచారణలో భాగంగా పాఠశాల డైరెక్టర్, ప్రిన్సిపల్ లక్ష్మణ్ సింగ్ సహా మరో ఇద్దరు ఉపాధ్యాయులను అరెస్టు చేసి విచారించగా నిందితులు తమ తప్పును ఒప్పుకోవడంతో అసలు వ్యవహారం బట్టబయలైంది. ఈ నెల ప్రారంభంలో కూడా తొమ్మిదేళ్ల విద్యార్థిని ఇలాగే బలివ్వాలని నిందితులు ప్రయత్నించారని పోలీసులు తెలిపారు.